హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇక్కడైతే నేను తమలపాకులు తెంపడానికి వచ్చానండి. ఎందుకంటే నేనైతే ఈరోజు తమలపాకులతోని వినాయకుని అయితే చేస్తున్నాను. దానికోసం అయితే తమలపాకులు తెంపడానికి ఇక్కడికైతే వచ్చానండి. ఇది మా గార్డెన్లోనే అండి తమలపాకులు అయితే తెంపుకుంటున్నాను. తమలపాకులతోని వినాయకుని చేశానండి, చాలా బాగా కుదిరిందండి. ఎలా చేశానో కూడా మీకు చూపిస్తానండి. దానికోసం అయితే మంచి పెద్దగా పెద్ద సైజు ఉన్న తమలపాకులు, కొంచెం మందంగా ఉన్న తమలపాకులు అయితే ఇలా తెంపుకుంటున్నానండి. ఇంకా చాలా బాగున్నాయండి తమలపాకులు కూడా. ఇలా అయితే తమలపాకులు అన్నీ తెంపుకున్నాను. మనకి మ్యాక్సిమం ఒక 9-10 తమలపాకులు అయితే అవసరం, 8 అయితే అవసరం అండి. ఇంకా నేను కొన్ని అయితే ఎక్కువ తెంపుకుంటున్నాను. ఇంకా చూసారా అండి, కొంచెం ఇగోండి ఇలా 10 అయితే తమలపాకులు తెంపుకున్నాను. ఇంకా ఇంట్లోకి అయితే వచ్చేసాను. మనం వినాయకుడికి మెయిన్ ఒక ఆకు మీద బొట్టు పెట్టాలి కదండి. నేనైతే బొట్టు పెట్టడానికైతే ఇగో చూసారా, ఇక్కడ ప్యాడ్ మీద ఉంది చూడండి. అలా వినాయకుడికి అయితే బొట్టు పెట్టడానికైతే మనకి కుంకు అది బొట్టు సీసాలు ఉంటాయి కదండి, ఐటెక్స్ వైట్ అండ్ రెడ్ తీసుకున్నాను. ఇలా అయితే నేనైతే వైట్ బొట్టుతోని 3 గీతలు, రెడ్ బొట్టుతోని ఇలా అయితే మంచిగా బొట్టు పెట్టేశానండి. ఇప్పుడైతే మ్యాట్ మనం ప్యాడ్ తీసుకున్నానండి. ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదా, దాని మీద రెడ్ కలర్ క్లాత్ వేసి ఫ్రెష్ది దాని మీద అయితే మనం వినాయకుడిని అయితే రెడీ చేసుకుందామని చాలా బాగుంటుందండి. ఇంకా చూసారండి, ఇప్పుడైతే వినాయకుడికి మనం ఆకు మీద అయితే బొట్లు పెట్టాం కదండి. ఇలా అయితే ఫస్ట్ ఆకు అయితే ఇలా పెట్టుకున్నానండి. మనమైతే ఫస్ట్ మొక్క అయితే స్టార్ట్ చేయాలని నేనైతే ఫస్ట్ మొక్క అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ టైం కదండి, ఇంకా వినాయకుడిని చేస్తున్నాం కాబట్టి ఇలా ఇప్పుడైతే వినాయకుడి చెవులాగా అటొక తమలపాకు ఇటొక తమలపాకు ఇలా అయితే పెడుతున్నాను. చాలా బాగా కుదిరిందండి. ఇంకా మీరు కూడా చూడండి. అందుకోసం నాకు నచ్చింది కాబట్టి మీతోనైతే వీడియో షేర్ చేస్తున్నానండి. పిల్లలకు కూడా చాలా నచ్చిందండి. ఇంకా అటు రెండు తమలపాకులు అయితే అటు ఒకటి ఇటు ఒకటి వినాయకుడి చెవులో లాగైతే ఇలా సెట్ చేశానండి. ఇదిగోండి, ఇప్పుడు యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది కదండి. ఇప్పుడైతే తమలపాకులతో చేస్తున్నారు. ముందు కాలంలో రాగి ఆకులు ఉంటాయి కదండి, రాగి ఆకులతోనైతే ఎక్కువ వినాయకుడిని అయితే చేసేవాళ్ళు. ఇప్పుడైతే చాలామంది తమలపాకులతోనే ఇట్లా చేస్తున్నారు. ఇంకా మందార ఆకులతో కూడా చాలా బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా మందారం ఆకులతో కూడా చేద్దాము. ఇప్పుడైతే ఇలా తమలపాకులతోనే చేస్తున్నాను. ఇది ఇలా మిడిల్లో ఒక ఆకు పెట్టాలి పెద్దది, ఇంకా అటొకటి ఇటొకటి ఇట్లా పై సైడ్కని ఇలా ఇంకా 2 ఆకులతో ఇలా పెట్టాను. ఇంకా 2 ఆకులు మనం కిందికి డౌన్ వేస్లో పెట్టుకోవాలా. ఇప్పుడు 2 ఆకులేమో పైకని పెట్టాను కదండి, ఇంకా 2 ఆకులేమో ఇలా మనం కొంచెం కిందికని పెట్టుకుంటే మనకి ఇట్లా వినాయకుడు కూర్చున్నట్టు చాలా చక్కగా మంచిగా ఏర్పడుతుందండి. ఇంకా చూసారండి, ఆకులు అయితే ఇలా కిందికైతే పెట్టుకుంటున్నాను.
ఇదిగో ఇంకొక ఆకు అయితే ఇప్పుడు ఇటు సైడ్ పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, మనకైతే దంతం లెఫ్ట్ సైడ్ ఉన్నది ఉంటే బాగుంటుంది కదండి. వినాయకుడికి లెఫ్ట్ సైడే ఉంటుంది కదండి దంతం. అందుకోసమే ఆకు కొంచెం అలా తిరిగినట్టు ఉన్నదని వెతికి వెతికి మరీ చూసి ఇలా తెంపుకున్నానండి. వినాయకుడి దంతం ఎప్పుడు ఎడమ వైపే ఉండాలి కదండి, అలా ఉంటే మంచిది కదా. అందుకోసమే ఆకులు కూడా సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా మంచి ఆకులు సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా అండి, నేనైతే వినాయకుడిని ఇలా మంచిగా ఆకులతోనైతే రెడీ చేశాను. ఇంకా పిల్లలు ఆగుతారా, మా అమ్మ నేను కూడా చేస్తామమ్మ అని ఇంకా అన్నారు. ఇంకా నా వినాయకుడితో రెడీ అయిందండి. సేమ్ వినాయకుడి ఫోటో తెచ్చి పెట్టినట్టు అలా అనిపించిందండి. చాలా చక్కగా కుదిరింది. ఇంకా ఇక్కడనే మొక్కేసి పూజ చేయాలనిపించింది. ఇంకా పిల్లలు కూడా అమ్మ మేము కూడా చేస్తాం మేము కూడా చేస్తాం అంటే వాళ్ళతో కూడా చేపియాలనిపించింది అండి. చాలా ఈజీ కదండి, పిల్లలకు కూడా ఇలాంటివి నేర్పిస్తే వాళ్ళు కూడా మంచిగా నేర్చుకుంటారు కదా. ఇలా అయితే నేనైతే వినాయకుడిని అయితే రెడీ చేశాను. చాలా బాగుంది కదండి, రియల్గా అసలు రియల్ రియల్ వినాయకులానే ఉంది కదండి. ఇంకా ఇద్దరు పిల్లలు కూడా చేస్తా అంటే వాళ్ళకు కూడా ఓకేనా చేయండి అన్న, వాళ్ళు కూడా మంచి ఆకులు పట్టుకొని మరీ మొక్కి మంచిగా స్టార్ట్ చేస్తున్నారండి. ఇంకా చెప్పారు బాబుకైతే ఇలా మిడిల్లో ఒక ఆకు పెట్టి ఇంకా సైడ్కి చెవులాగా అటు ఒక ఆకు ఇటు ఒక ఆకు పెట్టు అని చెప్పినాం. ఇంకా వాడే నాది చూసుకొని వాడే ట్రై చేశాడండి. చాలా చక్కగా కుదిరింది వాడికి కూడా. నేను చెప్తా ఉంటే వాడైతే చక్కగా చేశాడు. పెద్ద బాబు అయితే, ఇంకా చిన్న బాబుకి అయితే చేయరాదు కదా. ఇలా అయితే తమలపాకులతోనైతే వినాయకుడిని మంచిగా చేశారు. అసలు వాళ్ళకైతే నిజంగా దేవుళ్ళలాగా ఉన్నాయని. ఇంకా చిన్నోడైతే పువ్వులు తెంపుకొచ్చి మరీ పూజ చేద్దాం పూజ చేద్దామని ఇంకా వాళ్ళు పువ్వులు తెచ్చి తెస్తున్నాడు చిన్న బాబు అయితే. ఇంకా చూసారా అండి, పువ్వులు మల్లెపూలు కూడా తెంపుకొని వస్తున్నాడు చిన్నోడు. పోయిండు పువ్వులు తెంపడానికి గార్డెన్లకి. చాలా మంచిగా కుదిరిందండి వినాయక చవితి రోజైతే. అందరైతే మట్టి వినాయకుడినే చేయండి. మట్టి వినాయకుడు ఉంటే మట్టి వినాయకుడినే చేయాలండి. కలర్ వినాయకుడిని అసలు తెచ్చుకోకండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ను. ఇంకా మా పిల్లలు అయితే చాలా చక్కగా చెప్తారండి. లాస్ట్ సారి అగో చూసారా అండి, వాడికి కొంచెం ఆగం ఫాస్ట్ ఫాస్ట్గా పూలు తెస్తుండు పెడుతుండు పెడుతుండు పెడుతుండు. ఇంకా ఇలా పువ్వులు అన్నీ సెట్ చేసుకుని పిల్లలు మంచిగా వినాయకుడిని అయితే ఎంత బాగా సెట్ చేసి చూసారా అండి, బాగుంది కదండి. ఇలా ఆకులతో అయితే ట్రై చేసాము. ఇంకా మట్టితో కూడా చేద్దామమ్మా, స్కూల్లో చెప్పారమ్మా టీచర్స్ మట్టి వినాయకుడిని చేయాలా, కలర్ వినాయకుడిని చేయకూడదు అని చెప్పారమ్మా, మట్టి వినాయకుడిని అయితే చేద్దామమ్మా అన్నారు. ఇంకా నెక్స్ట్ అది కూడా ట్రై చేద్దాం నాన్న అని చెప్పాను. ఇలా తమలపాకులు అయితే ఇంట్లో ఉన్నాయి కాబట్టి తొందరగా వాళ్ళకైతే చేసి చూపిద్దామని ఇలా అయితే చేసి చూపించినండి. మా వినాయకుడు చాలా చక్కగా కుదిరిందండి. ఇంకా పిల్లలు ఎక్కడో కూర్చొని పూజ చేస్తున్నారు, మొక్కుతున్నారు చూసారా అండి, పెద్దోడు చిన్నోడు. ఎలా అనిపించిందండి మీకైతే వీడియోస్ నచ్చిందా అండి? ప్లీజ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మొదటిసారి ఎవరైనా నా ఛానల్ చూసేవారు ఉంటే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వినాయకుడు మీకు నచ్చితే ఇతరులకు కూడా షేర్ చేయండి నా వీడియోని. తమలపాకులతో వినాయకుడు. ఎంత బాగా కుదిరిందంటే అసలు నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకా రాగి ఆకులతోని మందార ఆకులతో కూడా చాలా బాగుంటుందండి వినాయకుడిని చేసి. అలా కూడా ట్రై చేయండి. ఇలా అయితే నేనైతే తమలపాకులతోనైతే చేశానండి. ఈ వినాయక చవితి రోజు మీరు ఎలా జరుపుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా పిల్లలైతే ఇలా రెడీ చేసినందుకు నాకు కూడా చాలా అనిపిస్తుంది. జస్ట్ వాడికి చూపించాను, ఇలా చేయనానా ఇలా చేయనానా అంటే వాడే పర్ఫెక్ట్గా మంచిగా చేశాడు. చిన్న బాబు కదండి, ఇంత బాగా కుదిరింది. చూసారా ఎలా అనిపిస్తుంది మీకు కూడా? బాగా అనిపిస్తుంది కదా నిజంగా, అసలు దేవుడే ఇక్కడ ఉన్నట్టు అలా అనిపిస్తుంది కదండి ఫోటోలాగా. చాలా బాగా అనిపించిందండి. తమలపాకులు కూడా మంచి సెలెక్ట్ చేసి మరీ తీసుకున్నాం. చాలా మిడిల్లో అయితే పెద్దది తీసుకుంటే కొంచెం మంచిగా సెట్ అవుతుందండి మనకైతే. ఇదిగోండి మన వినాయకుడు, thamalapakuలతో vinayakudu చాలా బాగా అనిపిస్తుందండి నాకైతే. ఇంకా మా పిల్లలైతే ఇంకా పూజ కూడా చేసేస్తున్నారు, తిరుగుతున్నారు, మొక్కుతున్నారు. ఇంకా పువ్వులు తెంపుకోవడానికి వెళ్ళి ఇంకా మొత్తం పువ్వులు పెడతాం అమ్మ వినాయకుడికి అని చెప్తున్నారు. చాలా బాగా చేశారు. ఎలా అనిపించిందండి మీకు ఈ వీడియో? నచ్చిందా అని? నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే please subscribe my channel. Okay అండి, thank you, bye అండి, thank you, bye.